Hi guys, welcome to my channel. ఈ మధ్య పికిల్స్కి బాగా హైప్ ఎక్కువైపోయింది. ఆన్లైన్లో తెగ అమ్మేస్తున్నారు పికిల్స్. కాకపోతే ఎక్కువ కాస్ట్కి అమ్ముతున్నారు. చాలా తక్కువ బడ్జెట్లో ఇంట్లో సింపుల్గా చికెన్ పికిల్ ఎలా చేసుకోవాలో నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఒక బాండి తీసుకొని గుప్పెడు ధనియాలు, 4 లవంగాలు, ఒక దాల్చిన చెక్క వేసుకొని రంగు మారేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోండి. మీరు కనుక ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇలా కొంచెం సేపటి తర్వాత కలర్ అయితే చేంజ్ అయిపోతుంది, అంటే కొంచెం బ్రౌన్ కలర్లోకి రావాలన్నమాట. ఇప్పుడు వీటన్నిటిని అయితే ఒక మిక్సీ జార్లో వేసేసుకొని ఫైన్ పౌడర్ లాగా చేసేసుకుందాము. సాఫ్ట్గా పట్టుకోండి పౌడర్ని, వీడియోలో చూపిస్తున్నట్టు సాఫ్ట్గా రావాలి. ఈ పౌడర్ని అయితే చాలామంది కర్రీస్లో కూడా వేసుకుంటారు, టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. ఒక బాండీ తీసుకొని శుభ్రంగా కడుక్కున్న చికెన్ అయితే వేసేసుకోండి. చాలామంది చిన్న చిన్న ముక్కలుగా కోసేసుకుంటారు, నాకు కొంచెం పెద్ద ముక్కలు ఉంటేనే నచ్చుతుంది. ఇప్పుడు ఇందులో అయితే కొంచెం సాల్ట్, పసుపు వేసుకోవాలి. ఇది వేసుకొని బాగా మిక్స్ చేస్తే కొంచెం సేపటికి ఇందులో నుంచి వాటర్ కిందకి దిగుతాయి. ఒకవేళ ఎక్కువ వాటర్ దిగకపోతే మీరు కొంచెం వాటర్ పోసుకోండి. వాటర్ పోసుకొని ఆ వాటర్ అంతా మాయమైపోయేంత వరకు చికెన్ అయితే ఉడకబెట్టుకోండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, పెద్ద ముక్కలు కోస్తే కొంచెం మెత్తగా ఉంటాయి, అదే చిన్న చిన్న ముక్కలు కోస్తే గట్టిగా అయిపోతాయి. చూస్తున్నారు కదా, ఇలా అయితే వాటర్ మొత్తం ఇంకిపోవాలన్నమాట. ఇప్పుడు ఆ చికెన్ అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇంకో బాండి తీసుకొని అందులో కొంచెం ఆయిల్ అయితే పోసుకుందాము. ఆయిల్ మరీ ఎక్కువ పోసుకోకండి, మీరు ఎంత చికెన్ తీసుకున్నారో దాన్ని బట్టి చూసుకొని పోసుకోండి. ఇప్పుడైతే ఉడకబెట్టిన చికెన్ ఇందులో వేసేసుకొని వేపుకుందాము. మరీ కరకరలాడేంతగా వేగాల్సిన అవసరం లేదు, పైన కొంచెం ఆరెంజ్ కలర్లో వస్తే సరిపోతుంది. బాగా గట్టిగా వేపేశారనుకోండి అసలు ముక్క తినలేరు. ఇప్పుడు వేపుకున్న చికెన్ అయితే పక్కన గిన్నెలో తీసుకొని పెట్టుకుందాము. చూస్తున్నారు కదా, ఇలా వేగితే సరిపోతుంది. చికెన్ పచ్చడి చేయడం పెద్ద కష్టమేం కాదు, ఒకసారి చేస్తే వచ్చేస్తుంది. ఇప్పుడైతే ఈ ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేపించుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రెష్గా అప్పటికప్పుడు చేసుకుందే వాడుకోండి, లేదంటే టేస్ట్ అస్సలు బాగోదు. దీన్ని అయితే బాగా తిప్పుకుంటూ వేపుకోవాలి, లేదంటే అడుగు అంటేస్తుంది. అల్లం వెల్లుల్లి పచ్చి వాసన పోయి కొంచెం ఆరెంజ్ కలర్లోకి రావాలన్నమాట. అప్పటిదాకా అయితే తిప్పుకుంటూ వేపుకోవాలి. చూడండి వీడియోలో నేను ఎలా తిప్పుతున్నానో అలా అయితే తిప్పుకోండి. ఈ పేస్ట్ని వేయించుకునే దాన్ని బట్టి చికెన్కి టేస్ట్ వస్తుంది. చూడండి ఈ కలర్లో వస్తే మనకి వేగిపోయినట్టే. ఇప్పుడైతే వేపుకున్న చికెన్ని ఇందులో వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అంతా చికెన్ ముక్కలకి పట్టేంత వరకు బాగా మిక్స్ చేసుకుంటూ వేపుకోండి రెండింటిని. ఇవి వేపుతున్నప్పుడు ఇల్లంతా స్మెల్ వస్తుంది, ఆ స్మెల్కే తినాలని అనిపించేస్తుంది. చికెన్ ఉడకబెట్టుకునేటప్పుడు మనం కొంచెం సాల్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు గ్రేవీ కోసం ఇంకొంచెం సాల్ట్ వేసుకుందాము, అంటే గ్రేవీలో టేస్ట్ కోసం. ఇప్పుడైతే ముందుగా చేసి పెట్టుకున్న ధనియాల పౌడర్ అయితే వేసేసుకుందాము. టేస్ట్ అంతా దీనివల్లే వస్తుంది. ఆ పౌడర్ని చాలామంది చాలా విధాలుగా చేస్తారు, నేనైతే ఇంతే చేసుకుంటాను సింపుల్గా. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కారం కూడా వేసేసుకుందాం. కారం అయితే నేను పచ్చి కారం వాడతాను, అంటే గొడ్డు కారం. అది కూడా మేము ఇంట్లో పట్టించుకున్నది, మిరియాలు ఇచ్చి పట్టించుకుంటాం మేము. బయట అమ్మే కారం కొంచెం అవాయిడ్ చేయండి, వాటిలో కలర్స్ ఎక్కువ కలుపుతారు. అవి వేయడం వల్ల పచ్చళ్ళు ఎక్కువ రోజులు నిలవ ఉండవు. ఇప్పుడైతే ప్రిపరేషన్ మొత్తం అయిపోయినట్టే. దీన్ని కొంచెం సేపు చల్లారనివ్వాలి. మొత్తం వేడంతా తగ్గిపోయిన తర్వాత మాత్రమే నిమ్మకాయ రసం పిండుకోండి. నేనైతే 1.5 లెమన్ పిండాను. మీరు చికెన్ తీసుకునే క్వాంటిటీని బట్టి లెమన్ వాటర్ చూసుకొని పిండుకోండి.
మంచిగా విత్తనాలు లేకుండా, నిమ్మకాయ విత్తనాలు పడకుండా పిండుకోండి, బాగుంటుంది. గుర్తుపెట్టుకోండి, చికెన్ వేడి మొత్తం తగ్గిపోయిన తర్వాత మాత్రమే పిండుకోవాలి నిమ్మకాయ, లేదంటే అస్సలు నిల్వ ఉండదు, వారం రోజులు కూడా ఉండదు పచ్చడి. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకుంటే మన చికెన్ పికిల్ రెడీ అయిపోయినట్టే. చేసుకున్న వెంటనే తినకండి, ఒక 5 అవర్స్ పక్కన పెట్టేయండి. 5 అవర్స్ తర్వాత అన్నంలో కలుపుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి, చాలా బాగా మంచి మంచి టేస్ట్ వస్తుంది, మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు.